అందరికీ నమస్కారం. కబడ్డీ అంటే రావులపెంట, రావులపెంట అంటే కబడ్డీ అని దాదాపుగా 2000 సంవత్సరం వరకు మారుమోగింది మన జిల్లాలో. అంత గొప్ప కళాకారులు మనకు రావులపెంట గ్రామంలో ఉన్నందుకు మేము చాలా గర్వపడేది ఆ రోజుల్లో.
జూమ్ రాదు.
కానీ ఇప్పుడున్న యువత అంతా సెల్ ఫోన్లు వచ్చి ఆటల మీద ఇంట్రెస్ట్ తగ్గి ఈ సెల్ ఫోన్లో నిమగ్నం అయిపోవడం చాలా బాధాకరంగా ఉంది. అయితే అప్పుడు కెప్టెన్గా మా నాగిరెడ్డి గారు ఈ జిల్లా చాలా చాలా గ్రామాలు, దాదాపుగా ఎన్నో గ్రామాలు తీసుకుపోయి అందరినీ రావులపేట పోయిందంటే అక్కడ ఫస్ట్ ప్రైజ్. అంత అద్భుతమైన క్రీడాకారులు ఉండే. ఒక్కరు కాదు, లక్ష్మారెడ్డి, మా మనాకర్ రెడ్డి, మన సైదులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే హమీదు, చాలా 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 గొప్ప గొప్ప కళాకారులు, క్రీడాకారులు మా రావులపేటలో ఉన్నారు.
ఇంతియాజ్, రాజరత్నం, వెంకటేశ్వర్లు, యేసురత్నం, మాజిద్ వీళ్ళు కూడా ఒక రెండో తరంలో ఒక ఊపైతే ఊపారు అప్పట్లో. యేసురత్నాన్ని కూడా కబడ్డీ అంటే బాగా పిచ్చి. ఈ పిల్లలందరినీ జమ చేసి ఎక్కడ ఉన్నా వీళ్ళందరినీ రెడీ చేసుకొని వాడు సొంత ఖర్చులతో తీసుకెళ్ళి వీళ్ళందరినీ టోర్నమెంట్లో కట్టంగూరులో ఆడితే కట్టంగూరు, ఆఖరికి నెకరకల్లు, ఇటు పోతే ఇక్కడ సూర్యాపేట దగ్గర కొన్ని విలేజ్లు, నాగులపాడు, చందుపాట్ల, మనకి ఆవనగర్లు అయితే రెగ్యులర్గా వీళ్ళ ఆ రోజుల్లో మళ్ళీ అది మూడో తరం, యేసురత్నంది మూడో తరం. రెండో తరం రాజరత్నం, మాజిదు, ఇంతియాజు, మన వెంకటేశ్వర్లు, వీళ్ళు మేళ్ళ వెంకటేశ్వర్లు ఆర్టిస్టులు చేస్తున్నారు. ఇట్లా రావులపెంటని అప్పటి నుంచి ఇప్పటిదాకా కబడ్డీలో ఎప్పుడు ఎవరు మర్చిపోకుండా నడిపించుకుంటూ వచ్చారు.
2000 వరకు జిల్లా మొత్తంలో కబడ్డీ ఆడినాము. మాకు ఈ జిల్లాలో కాక వరంగల్ జిల్లాలో ఒకసారి ఆడినప్పుడు మాకు ఒక అనుభవం జరిగింది. మేము టీం ఎప్పుడు పోయినా కానీ కబడ్డీకి బ్యాడ్మింటన్, వాలీబాల్ ముగ్గురం కలిసిపోయేది. 60 మంది క్రీడాకారులు, వాళ్లకు వంట చేస్తానికి చూస్తానికి ప్రేక్షకులు ఒక 40 మంది, 100 మంది టీం పోయేది. ఈ ఖర్చు కూడా ఆ రోజులల్లా మేము ఊర్లో గ్రామ పంచాయతీ లేకపోతే ఊర్లో ఎవరితోటి కూడా ఖర్చు కాదు, ఏమైనా కానీ చందాలు అడగపోయేది, మేమే సొంతంగా చేసుకొని పోయేది. ఒక పోయినప్పుడు ఆ వరంగల్ జిల్లాలో మాకు ఒక అనుభవం జరిగింది. అక్కడ కడవెండి అని ఒక ఊరున్నది. ఆ ఊర్లే వాళ్ళు ఏమైనా కానీ ఎదుటి టీముకు ఒక 2 పాయింట్లు 3 పాయింట్లు కనుక కొన్ని పాయింట్లు ఎక్కువ ఉంటే వాళ్ళు గొడవ పెట్టి అక్కడ మొత్తం గొడవ చేసి వాళ్ళని కొడతారు. అయిన తర్వాత అక్కడ ఆ దేవరపుల దగ్గర మాకు వాళ్ళు చెప్పారు, ఈ టీం తోటి మీరు కొంచెం జాగ్రత్తగా ఆడాలి, జాగ్రత్తగా ఆడాలి, జాగ్రత్తగా ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే కొడతారు. ఇక్కడ మేము కూడా వీళ్ళని ఏం చేయలేము, మొత్తం డామినేషన్ చేస్తారు వచ్చి ఇక్కడ అని వాళ్ళు అన్నారు. అని అయిన తర్వాత ఇక మేము అదే దానికి ఆడినాము. అట్లా ఉంటే ఇప్పుడు మన వాళ్ళే 100 మంది ఉన్నారు అక్కడ. వాళ్ళు కొడతారని అంటే మన వాళ్ళే 100 మంది ఉన్నారు. మొత్తం ఆడేటోళ్ళు అయిపోయింది, చూసేటోళ్ళు అయిపోయింది అందరూ. తర్వాత బ్యాడ్మింటన్ సెకండ్ ప్రైజ్ వచ్చింది, వాలీబాల్ రాలే. తర్వాత చిన్నగా వచ్చిన తర్వాత నల్గొండ జిల్లాలో మొత్తంలో కూడా ప్రతి ఊళ్ళో పోయేది, నల్గొండ పోయేది, బెగరవల్లి పోయేది. తర్వాత వాళ్ళు ఇట్లనే చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారని అంటే, మీరు ఇన్ని దిక్కులలో వస్తారు, మీ దగ్గర టోర్నమెంట్స్ పెడతలేదు అంటే అభ్యుదయ యువజన మండలి అని పేరు పెట్టుకున్నాను. ఆ టీం మన రావులపెంట వచ్చింది, అభ్యుదయ యువజన పేరు పెట్టుకొని ఇక్కడ కంటిన్యూషన్ కూడా కబడ్డీ దగ్గర ఒక 12 సంవత్సరాలు అయిపోయింది ఏ ఊర్లో.
రావులపెంట గ్రామంలో కబడ్డీ అంటే రావులపెంట మంచి పేరు ఉండేది. మా చిన్నప్పుడు చూస్తున్నప్పటి నుంచి కూడా అన్న అంటే అంత ముందు సంగతి మనకు తెలియదు. యేసురత్నం అన్న కబడ్డీ అంటే ఎక్కడున్నా అరే మనం పోదాం మనం పోదాం అని ఎమ్మట తీసుకుపోయేవాడు. స్కూల్లో ఉన్నా కూడా మీరు రాని ఒకరోజు స్కూల్కి పోతే ఇబ్బంది లేదు, మనం కబడ్డీ అంటే చూడాలిరా, మనం ఆడాలని ఎమ్మట తీసుకుపోయేవాడు. కబడ్డీ రావులపెంటలా అప్పుడు ఎలా వెలిగిందో ఇప్పుడున్న యువకులు కూడా అదేవిధంగా కబడ్డీని ముందుకు నడిపించుకుంటూ దీనికి ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఇక్కడ మనకు చాలా మంది పెద్దలు ఉన్నారు, వారితో సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చదువుపల్లి ఎస్ఐ వెంకటేశ్వర గారికి మరియు ఈనాటి కార్యక్రమానికి ఆహ్వానితులుగా దాతలుగా విచ్చేసినటువంటి అందరికీ నాకు నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవాన్ని మా చిన్నప్పుడు కబడ్డీ అంటే కబడ్డీ పోటీలు ఎక్కడ జరుగుతున్నా కానీ చూసేటానికి చాలా మంది పోయేది. మన టీం ఆడుతుంటే వేరే ఊళ్ళలో ఆడుతున్నా కానీ మన ఊరు ఒక సగం మంది పోయేది చూస్తానికి. అంత ప్యాషన్ ఉండే అప్పుడు ఆట కబడ్డీ. తర్వాత కాలక్రమేణా దాని తర్వాత 1-2 తరాలు పోయిన తర్వాత క్రికెట్ అనేది ముందుకు వచ్చింది కొంచెం. ఇప్పుడు క్రికెట్ టీం కూడా గట్టిగానే ఉంది. ఇంకా తర్వాత ఈ సెల్ ఫోన్ యుగం వచ్చిన తర్వాత ఈ క్రీడలన్నీ పక్కకు పోయినాయి. అందరూ ఫోన్లలోనే ఆట ఆడుకుంటారు, రకరకాల అనారోగ్య సమస్యలకు గురవుతారు. తర్వాత వివిధ రకమైన చెడు అలవాట్లకు యువత, నేటి యువత ముఖ్యంగా చెడు అలవాట్లకి దారితీస్తుంది. అంటే వాస్తవంగా మానసికంగా ఏమవుతుందంటే క్రీడల ద్వారా శారీరకంగా కొంత ఫిట్నెస్తో ఉంటే యువత కూడా మెంటల్గా ఫిట్నెస్ అవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే ఈ చెడు అలవాట్లకి మందుకు లేకపోతే వాటికి వీటికి దారి తీస్తుంది. ఇప్పుడు ఇంకా కొత్తగా ట్రెండ్ గంజాయి దాకా పోయింది. మన దగ్గర కూడా ఆ ట్రెండ్ మొదలైంది. అది గమనించే కొంత యువకులు మన గ్రామ యువకులు మేము ఇట్లా క్రీడల్ని నిర్వహించుదాం అనుకుంటే, సరే నా వంతుగా నేను సహాయం చేస్తా అని చెప్పి వాళ్ళ అంటే ఈ యొక్క యాటిట్యూడ్ అంటే యూత్ యొక్క యాటిట్యూడ్ కొంచెం మారాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశమే తప్ప కొంచెం ఇప్పటి నుంచి అంటే ఈ నిర్వహణ, ఈ క్రీడా నిర్వహణ అయిపోయిన తర్వాత కూడా కొంత స్పిరిట్ వస్తుంది, గేమ్ స్పిరిట్. మిగిలిన యువకులు కూడా కొంత క్రీడల మీద దృష్టి పెట్టి వారు కొంచెం ఫిట్నెస్గా ఉండాలని చెప్పే ఒక ఉద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నం ఈ టీముని అభినందిస్తూ ఈ అవకాశం.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన వేములపల్లి ఎస్ఐ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పేరు పేరున పెద్దలందరికీ, ఇక్కడికి ఫ్రెండ్స్ యూత్ గత 15-20 సంవత్సరాలుగా గ్రామంలో ఎలాంటి గ్రామీణ క్రీడోత్సవాలు వాస్తవంగా నిర్వహించలేదు. గతంలో సార్ పెద్దలు అందరూ చెప్పినట్టుగా రావులపెంట అంటేనే కబడ్డీ, కబడ్డీ అంటేనే రావులపెంట. అట్లాంటి గ్రామంలో ఆ ఆట కనుమరుగైపోయి చాలా సంవత్సరాలైంది. గతంలో నేను ఇక్కడ గ్రామంలో ఉన్నప్పుడు యేసురత్నం ఒకసారి వచ్చి మన గ్రామంలో కబడ్డీ పెట్టాలని చెప్పేసి ముందుకొస్తే ఫస్ట్ నేనే ముందుకొచ్చి ఆ రోజు కూడా బహుమతి పైసలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలు ఇక్కడ యువత కొన్ని గ్రామ పరిస్థితులు కావచ్చు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఎవరు కూడా ముందుకు రాక ఈ గ్రామంలో కబడ్డీ వెనుకబడిపోయింది. అయితే పక్క గ్రామాలలో యువకులు ఉద్యోగాలలో కానీ క్రీడలలో కానీ చాలా మన గ్రామం కంటే ముందడుగులో ఉన్నారు. కానీ ఎన్నిసార్లు మన యువతకు చెప్పినా కూడా యువత దాన్ని అర్థం చేసుకోకుండా చెడు ఆలోచనలతోటి, చెడు ప్రవర్తనలతోటి ముందుకు పోతుండే ఫ్రెండ్స్ యూత్ వాళ్ళు ఈ సంవత్సరం ముందుకొచ్చి మన గ్రామంలో కబడ్డీ పెడుతున్నాం అంటే ఫస్ట్ రాగానే స్వచ్ఛందంగా నేను 20,000 ఇస్తా అని చెప్పేసి నేను ఇవ్వడం జరిగింది. అయితే దీనితో పాటు క్రీడలతో పాటు వీళ్ళంతా ఐక్యంగా ఒకాడ ఉండి ఫస్ట్ క్రీడలతోటి స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఉద్యోగాల వైపు ఇంకా రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. అదే ఎలాంటి క్రీడలు లేకుండా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటే ఎవరి సెల్ ఫోన్ వాళ్ళు ముందర పెట్టుకొని దాంట్లో ప్రభావితమై చెడు దారి పోయే ఆస్కారం ఉంది. ఇట్లా యువత అంతా ఒక్కడికి చేరి క్రీడలలో కానీ వ్యాపారాలలో కానీ ముందుకొచ్చి ఈ గ్రామంలో గ్రామానికి మంచి పేరు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఫ్రెండ్షిప్ వాళ్ళు ముందుకు రాగానే రాజకీయాలని ఇలా ఎంటర్ చేయకండి, రాజకీయాలకు అతీతంగా మీరు ఎలా కార్యక్రమాలు పెట్టుకోండి అని చెప్పి మమ్మల్ని వాళ్ళు అడిగితే సలహా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలకు కూడా రేపటి నుంచి ఇక్కడ మన జిల్లా నుంచి కానీ పక్క జిల్లా నుంచి కూడా మన గ్రామానికి
కబడ్డీ ఆడటానికి వస్తారు కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ చూసే ప్రజలు కూడా క్రీడాకారులతో కంటే ఎక్కువ మనం సమన్వయం పాటించాలి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా సమన్వయం పాటిస్తేనే మన గ్రామానికి మంచి పేరు వస్తుంది. మనం ఎలాంటి డిస్టర్బెన్స్ చేసినా కూడా మన జిల్లాలో ఫలాని గ్రామం రావులపెంట పోతే ఆ గ్రామంలో గొడవ చేసిండ్రు లేదా ఇబ్బంది పెట్టిర్రు అని చెప్పేసి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి నేను ప్రజల్ని చేతులు జోడించి ప్రార్థిస్తున్నా, 2 రోజులు రేపు ఎల్లుండి మాత్రం మనమందరం ఇక్కడ ఉన్న యువకులకు సహకరించి ఈ ఆటలను దిగ్విజయం చేస్తే మన ఊరికి, మన గ్రామానికి, ఇక్కడ ఉన్న యూత్ కూడా అందరికీ, గ్రామ పెద్దలకు కూడా అందరికీ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఒక సభ్యులొక్కడే కాదు, మమ్మల్ని సభ్యులుగా చేర్చుకోలేదని ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ఎవరు కష్టపడ్డా, ఎవరు ముందుకు వచ్చినా కూడా వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ యూత్ కూడా నేను వినయం చేస్తూ, మాకు పోలీసు వైపు నుంచి కూడా ప్రతిరోజు రేపు ఎల్లుండి ఇక్కడ అందుబాటులో మీ సిబ్బందిని అందుబాటులో పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్ యూత్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన రావులపెంట గ్రామంలో కబడ్డీ జిల్లా స్థాయి పోటీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎస్ఐ గారికి మరియు ముఖ్య అతిథులకి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన ఊర్లో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు అనగానే పక్క జిల్లాలో రావచ్చా, పక్క మండలాల్లో రావచ్చా అంటే ఎవరైనా రావచ్చు, ఆడవచ్చు. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ ఉంది, థర్డ్ ప్రైజ్ ఉంది, ఫోర్త్ ప్రైజ్ ఉంది. ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఒకటే కాదు, ఓడిపోయిన వాళ్ళు బాధపడద్దు, అసలే బాధపడద్దు, మళ్ళీ మనకి ఛాన్స్ వస్తుంది. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి
ఫస్ట్ నుంచి కబడ్డీ అంటే చాలా ఇష్టం, మాకు తెలుసు వాళ్ళ నాన్నగారు. అలాంటి ఎస్ఐ గారు భవిష్యత్తులో సిఐ కాడి నుంచి అడిషనల్ ఎస్పీ గారు మన జిల్లాలోనే పనిచేయాలని వారిని నేను కోరుకుంటూ వారిని మాట్లాడాలని కోరుతున్నాను.
Thank you Ilyas గారు, అది మీ అభిమానం. సరే, నాకు కూడా చేయాలని ఉంది. అయితే నేను ఇక్కడికి వచ్చిన కాంచి కూడా ఈ ఒక 4-5 రోజులు, 2-3 రోజులు అయితే 7 months అయిపోద్ది. ఎక్కువ రావులపేటతోటే నాకు అనుబంధం ఎక్కువ. ఏదైనా ఇష్టం కాదులే, కానీ ఫస్ట్ నుంచి కూడా ఈ ఊరితో అంటే ఫస్ట్ నేను రావడం ఒక ఏదో గొడవ అయింది, చిన్న గొడవ. అప్పుడు రావడం స్టార్టింగ్ కూడా ఈ ఊరు నుంచి చేశాను. ఎక్కువ విజిట్ చేసింది కూడా రావులపేట విలేజ్. అయితే దీనితో నాకు ప్రత్యేకంగా అనుబంధం ఉంది కాబట్టి సరే, ఏదైనా ఉద్యోగం అయితే కఠినంగా ఉంటామేమో కానీ నేను కూడా మీలాగా వచ్చిన వాడినే. 10th class వరకు కబడ్డీ బాగా ఆడేది. దాని తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎంబీఏలో కొంచెం ఈ క్రికెట్ ప్యాషన్ వల్ల క్రికెట్ వైపు మళ్ళాల్సి వచ్చింది. క్రికెట్ ఆడేది. తర్వాత ఇక స్కూల్ లైఫ్ అంతా కూడా బాగా ఆడేది, కబడ్డీ బాగా ఆడేది. అయితే ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ రావులపెంట విలేజ్లో ఇంత ఇనిషియేషన్ తీసుకొని ఈ జగన్ కావచ్చు, సైదులు కావచ్చు, వాళ్ళ టీం మొత్తం ఫ్రెండ్స్ యూత్ వాళ్ళతో పాటు ఇంతకుముందు ఆడిన క్రీడాకారుడు మన యేసురత్నం గారు చనిపోయినా కానీ ఆయన జ్ఞాపకార్థంగా ఇవన్నీ ఆయన కూడా అందరూ గుర్తు చేసుకోవాలనేసి ఆయన ఫోటో పెట్టి తర్వాత మొత్తం కూడా ఇట్లా యేసురత్నం గారి జ్ఞాపకార్థంగా వేస్తున్నాం అనేసి నా దగ్గరికి వచ్చి ఒక 1 వీక్ బ్యాకే నాకు చెప్పిండు, సైదులు చెప్పిండు. సరే చేసుకోండి, నేను ఒక్క విషయమే చెప్పిన వాళ్ళకి ఏం చెప్తానంటే అందరు కలిసి చేసుకోండి, ఏదైనా పార్టీ తరపున అయితే కొంచెం నాకు ఇబ్బందిగా ఉంటుంది, నేను రానని చెప్పిన. లేదు సార్ మేము అందరం కలిసి చేస్తాం అనేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చినా కూడా చూశాను, అందరూ వచ్చారు, ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేశారు, ఆర్థికంగా కావచ్చు, తర్వాత మోరల్ సపోర్ట్ కూడా ఉండాలి. ఒక ఆర్థికంగా చేస్తే సరిపోదు, ఇప్పుడు మోరల్ సపోర్ట్ కూడా అందరూ మేమున్నాం కానీ మీరు ఆడుకోండి, ఏదైనా ఇష్యూస్ వస్తే మేమున్నామని వెనక సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నాగిరెడ్డి గారు చెప్పారు, ఈ 30 ఇయర్స్ కింద మన రావులపెంట టీం బాగా ఆడేదంట. నాకు కూడా అంతకుముందు మేము పోలీస్ తరఫున మా గౌరవ ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ గారు చెప్పినట్లు ప్రతి మండలంలో గేమ్స్ కండక్ట్ చేసినాం, కబడ్డీ గేమ్స్. అప్పుడు కూడా ఈ సైజులు ప్రతిరోజు వచ్చేది, ఆ టీంలో ఆడిండు, రావులపేట టీంలో ఆడిండు. నాకు అప్పుడు తెలిసింది సైజులు కూడా ప్లేయర్ ఉన్నాడని. తర్వాత ఇక రావులపేట కూడా హిస్టరీ ఉందని అప్పుడు తెలిసింది, మళ్ళీ ఇప్పుడు కూడా తెలుసుకున్నా. అంటే కఠిన పరిస్థితుల్లో కూడా ఆడి ఈ ఊరికి మంచి పేరు తెచ్చారు. అదే మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న యూత్కి ఏదో ఒక గేమ్లో టాలెంట్ ఉండాలి. ఫిజికల్ గేమ్ అనేది ఇది మన శారీరకంగా ఆడే దాంట్లో కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఏదైనా ఏదో ఒక గేమ్లో టాలెంట్ ఉండాలి. ఈ అనవసరంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు కానీ, తర్వాత మనం ఈ ఇంకా ఏదైనా కావచ్చు, ప్యాకెట్లు ఆడడం కానీ, తర్వాత డ్రగ్స్ జోలికి పోవడం కానీ, ఇంకేదైనా అశ్లీలం అలాంటి ఏమైనా పోర్న్ వీడియోస్ చూడడం కానీ, ఇలాంటి వాటికి ఎవరు కూడా యూత్ అట్రాక్ట్ కావద్దు. ముఖ్యంగా మా పోలీస్ తరఫున అయితే ఈ గంజాయి కానీ ఇలాంటి తాగితే మటుకు మా దగ్గర టెస్టింగ్ కిట్లు ఉన్నాయి, వాటితో కూడా టెస్ట్ చేస్తాం మాకు తెలిస్తే. అట్లా కూడా కన్జ్యూమ్ చేసిన తాగినా కానీ వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంది, కేసులు బుక్ చేస్తాం. అందుకనే మేము చెప్తున్నాం, ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, ఈ డ్రగ్స్ జోలికి పోవద్దు ఎవరు కూడా, ఈ ఆన్లైన్ బెట్టింగ్లు కానీ వీటి జోలికి పోవద్దు. మంచిగా ఈ ఏదైతే శారీరకంగా ఆడే గేమ్స్ ఉన్నాయో అవి రోజు ఆడండి, మానసికంగా దృఢంగా ఉంటారు. అందరూ కూడా వీటి వైపు, ఈ గేమ్స్ వైపు, ఫిజికల్ గేమ్స్ వైపు పార్టిసిపేట్ చేయాలి. మేము మా పోలీస్ తరఫున మేము సహకారం అందిస్తాం. నేను డైలీ ఒక ఇక్కడ కానిస్టేబుల్ని పంపిస్తాను నేను ఇక్కడికి. అదేవిధంగా మీరు కూడా నాకు ఇక్కడ చూసిన తర్వాత ఏమనిపించిందంటే అవసరం లేదనిపిస్తుంది కానిస్టేబుల్ కూడా. ఏంటంటే అందరూ కూడా కోఆర్డినేషన్తో ఉన్నారు, ఏదున్నా సర్దుకుపోతున్నారు. మీరు మాట్లాడే వెనక వాళ్ళు మాట్లాడే అని వింటుంటే అర్థమైపోయింది. అయినా కానీ డైలీ వచ్చి నేను కూడా వచ్చి చూస్తాను మ్యాచ్లు, నాకు కూడా చూడాలని ఉంది.
డైలీ విజిట్ చేస్తా. రేపు సిఐ గారిని, కొంత డిఎస్పీ గారికి కూడా చెప్తాము. అవసరమైతే లాస్ట్ రోజు డిఎస్పీ గారిని కూడా పిలిచే ప్రయత్నం చేద్దాం. ఎవ్రీ ఇయర్ ఇట్లే ఈ గేమ్స్ పెట్టుకుంటూ ఇంకా కొత్త తరం రావాలి గేమ్స్. కబడ్డీ కూడా మీరు చూస్తున్నారు ఇప్పుడు, అది ఐపీఎల్ టైప్లోనే కబడ్డీ కూడా గేమ్స్ జరుగుతున్నాయి, ప్రో కబడ్డీ గేమ్స్. ఈ ప్రో కబడ్డీ గేమ్స్ ఏది నేషనల్ వైడ్ కాకుండా కొన్ని జిల్లాల్లో మళ్ళీ కండక్ట్ చేస్తారు. వాటికి మంచి ప్రైజ్ మనీ ఉంటుంది, తర్వాత గుర్తింపు ఉంటుంది. మన స్టేట్ లెవెల్లో కూడా సర్టిఫికెట్ ఇస్తారు. మన ఇలియాజ్ అన్న గారు చెప్పినట్లు ఇంతకుముందు చాలా మంది ఉన్నారు కబడ్డీ ప్లేయర్లు కూడా, డిఎస్పీలు ఉన్నారు. మొన్నటిదాకా గోపి అని నల్లగొండ వన్ టౌన్లో చేసిండు సార్. సార్ పెన్పాడు దగ్గర ఇక్కడ ఉంది. ఆ సార్ కూడా కబడ్డీ ప్లేయరే. ఆయనకి ఈ జాబ్ రావడం కూడా స్పోర్ట్స్ కోటాలోనే వచ్చింది. అందుకని మీరు కూడా ఈ గ్రామం పేరు నిలబెట్టుకుంటూ ఇటు జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయిలో ఆడి ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ఇంకేదైనా ప్రొఫెషన్లో కానీ మంచిగా స్థిరపడాలని కోరుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకుందాం. ఎలాంటి వివాదాలు పెట్టుకోవద్దు. ఈ గేమ్ మంచిగా జరిగింది అనేది మన ఊరికి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అంటే రాజకీయాలకు స్పోర్ట్స్కు సంబంధం లేదు, అందరూ కలిసి చేయాలి, కలిసి ఉండాలి. ఇది ఏంటంటే గ్రామంలో అన్నదమ్ముల్లాగా అక్కా చెల్లెల్లాగా కలిసిపోయే గేమే కబడ్డీ. ఈ కబడ్డీలో మీరేం లా అండ్ ఆర్డర్ విషయంలో గ్రామంలో ఎటువంటి ప్రాబ్లం జరగదని, జరగకూడదని మేము గ్రామం తరఫున హామీ ఇస్తూ, అలాగే
జిల్లా స్థాయి గ్రామీణ కబడ్డీ క్రీడల ప్రారంభోత్సవానికి చేసినటువంటి వేములపల్లి ఎస్ఐ గారికి, అదేవిధంగా మన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మా యూత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇవి మన గ్రామంలో నిర్వహించే క్రీడలు అంటే మనమందరం నిర్వహించుకుంటున్న క్రీడలుగా భావించి అందరూ కూడా తమ వంతుగా సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన గ్రామంలో క్రీడలు సక్సెస్ అయితే రావులపెంట వాళ్ళు పెట్టిరని అంటారు, కానీ ఈ నలుగురు వ్యక్తులు పెట్టిరని పేరు రాదు, అది మన ఊరికి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా ఎక్కడ పోయినా నలుగురు చర్చించుకుంటారు, రావులపెంటలో మంచిగా పెట్టరు, మనం కూడా మంచిగా పెట్టాలి. కాబట్టి ఎవరు కూడా అన్యతగా భావించకుండా మంచిగా సహకరించవలసిందిగా మీ అందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. అందరికీ thank you.
Kabaddi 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 kabaddi, दे दनादन बाजुओं में दम, धरती हिला देंगे हम। कबड्डी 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 दे दनादन बाजुओं में दम, धरती हिला देंगे हम। उठते कदम शोले हैं हम, जलते अंगारे हैं हम। बच के तू रहना जरा रे, चीते आएंगे जो पकड़े झपट के। बच के तू रहना जरा रे, चीते आएंगे जो पकड़े झपट के। हाँ तुझ में दम तो आ बच के दिखा दे, तुझ में है दम तो आ लड़ के दिखा दे, किसी को भी छोड़ेंगे ना हम। करके झपट करके अकड़ कबड्डी कबड्डी, करके झपट करके अकड़ कबड्डी कबड्डी, क क क क क कबड्डी कबड्डी, क क क क क कबड्डी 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 कबड्डी। बेखौफ हवाओं को रोके जो वो जंजीरें हैं कहाँ, बुद्धि है बल है और साहस भी है वीरों का ये जहां। बेखौफ हवाओं को रोके जो वो जंजीरें हैं कहाँ, बुद्धि है बल है और साहस भी है वीरों का ये जहां। आंखों में जोश जगा के खुद पर यकीन है तो बाजी लगा रे। आंखों में जोश जगा के खुद पर यकीन है तो बाजी लगा रे। हाँ तुझ में दम तो आ बच के दिखा दे, तुझ में है दम तो आ लड़ के दिखा दे, किसी को भी छोड़ेंगे ना हम। करके झपट करके अकड़ कबड्डी कबड्डी, करके झपट करके अकड़ कबड्डी कबड्डी, क क क क क कबड्डी कबड्डी, क क क क क कबड्डी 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 कबड्डी।